ఇగో ఇది revanth reddy గారు సాధించిన ఘనత. మాట తప్పినోళ్ళు కనిపిస్తే మేమే వాళ్ళ బట్టలు ఇప్పి కొడతాం. ఇక మాట తప్పినోళ్ళు ఎవరో వాళ్ళకే వర్తిస్తుంది ఇది. ఇప్పుడు అధికారంలో ప్రగల్భాలు పలుకుతున్న వాళ్ళు ఎవరో అందరికీ తెలుసు. కాబట్టి మాట తప్పినోళ్ళు ఎవరో కనబడుతున్నట గీ అమ్మలక్కలాట బట్టలిప్పి కొడతారట. బట్టలు ఇప్పే కొడతారా లేకపోతే ఇంకేమైనా పాత చెప్పులు ఉంటే కూడా మెడలేసి కొడతారా? పాత చెప్పులు పాత చీపురు కట్టలు ఉంటే మెడలేసి కొడతారా? ఇక మీ చాయిసే అది, మా చాయిస్ అయితే కాదు అది. ఇట్లున్నది ఈ ఉన్నది. వీళ్ళు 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 ఏమంటారో చూపెడదాం. ఇవే నిన్న జగదీశ్వర్ రెడ్డి గారు అనేక ప్రాంతాలు పర్యటించారు. ఆ ప్రాంతాలు పర్యటించే క్రమంలోనే
ఓట్ల నాడు కొట్టే తప్ప ఓట్ల నాడు కొడదాం, కానీ ఒక్కనాడు మనం రోడ్డు మీదకి వస్తే అందరం రోడ్డు మీదకి ఎక్కితే తాత కొడుకు ఏడికి తప్పించుకపోతాడో ఎట్లా
వస్తాం సార్, నువ్వు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తాం సార్, ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తాం.
రోడ్డు మీద కాదు సార్, ఆయన
పోతాడో ఆడ
ఆ.
గుంజి కొట్టాలన్న ధైర్యం ఉంది సార్ మాకు.
ఇంకా ఇంకేం మాట్లాడుతుండు నిన్న, నన్ను నోటుకొచ్చినట్టు తిడుతుర్రు,
గుంజి కొట్టాలని కొడతాం.
ఆ.
నన్ను నోటుకొచ్చినట్టు తిడుతుర్రు అని నేనేమంటున్నా,
సార్ ఇప్పుడు ఒక యాన్ బాపు అసెంబ్లీలో రామనేట కూడా అక్కడికి వస్తాం సార్, మాకు అంత దూరం చేసిండు అంతే మరి.
అంత మరి పొలం పోయింది.
ఇప్పుడు మాకు దూరం చేసిండు ఆయన, అసెంబ్లీలో రామనేట కూడా అక్కడికి వస్తాం మేము.
గొల్లలు అంటే వద్దంటారు సార్. పొలం గొల్లలు కొంటే మాకు ఎందుకమ్మా మాకు పొలాలు?
ఆయన ఆయనకట చేసిన తప్పులన్నీ కింద పెట్టుకొని మీరు తిడుతున్నట్టే బాధ అవుతుందట, మీరు తిడితే బాధ అవుతుందట,
ఆయన ముంగల మాట్లాడంటే కూడా మాట్లాడతాం. ఆ. మేము ఆయన మంచి పని చేసిండని మేము తిడుతున్నాం సార్, మంచి పని చేసిండు ఆయన.
నన్ను తిడుతుర్రు, నాకు పెళ్ళ పిల్లలు ఒక మాట నువ్వు మంచి మాట అన్నావు, ఈ మళ్ళా పిలిపించి కొడతా అని మాట్లాడుతున్నాడు.
ఉం. అదే సార్. సరే సరేలే, ఇప్పుడు మళ్ళీ వస్తాడు కదా, అప్పుడు ఎవరు బట్ట ఇడిపి ఇంట్లో పోవాలో ఎవరిని రోడ్డు మీద నిలబడాలో తర్వాత చూస్తాం సార్ మేము.
ఆయనను కొడతాం సార్ మేము. అట్లా బట్టలు ఇప్పి మేము కొడతాం. పొలాలు వస్తే కొడుతుంది సార్ మేము.
నోటి మాటకే అంత బాధపడుతుండు. దగ్గర దగ్గర మీరు తిరిగిన చోటు దగ్గరగా ఏ ఎకరాలు ఉంది? ఈ రైతు గోస ఎవరు చూడాలి? పది ఎకరాలు నాటు పెట్టుకుండు, ఇవాళ బండోనికి ఏమి ఇయ్యాలి, ఆయిల్ ఏం పోయాలి, మందు కట్టలు తెచ్చి ఇవన్నీ అప్పు తీర్పి వాని మిగిలేది ఎందుకంటే అంతా మూట కట్టుకొని ఈ రైతు దున్ని.
బట్టలు చూపించి కొడతా.
ఏం మాట్లాడతాను రైతులు, స్పష్టంగా మాట్లాడతాను రైతులు. నువ్వు నోటి మాటలకే భయప బాధపడితే వెయ్యి ఎకరాలు నాటి ఇప్పుడు వాళ్ళు చేసే దగ్గర వెయ్యి ఎకరాలు ఉన్నదట. వెయ్యి ఎకరాల పంట పండుతుందట. ఇప్పుడు ఈ రైతులు చేసే ఆ మొత్తం ఆ ప్రాంతం మొత్తం ఒక వెయ్యి ఎకరాలు పండుతుందట. ఆ వెయ్యి ఎకరాలు కూడా ఎండిపోయిందట. నోటి మాటలకే గంత బా బాధపడితే మా పొట్టలు కొట్టిన నిన్ను ఇంకేమనాలే అంటారు వాళ్ళు. మా పొట్టలు కొట్టిన నిన్నేమనాలే, నీళ్లు ఇవ్వకుండా మా పొల పొలాలు ఎండబెట్టి, మా కడుపులు ఎండబెట్టి, మా చేన్లు ఎండిపోయేటట్టు చేసిన నిన్నేమనాలే. కాబట్టి నువ్వు మీరెవరైనా కల్పిస్తే మీరు బట్టలు ఇప్పి కొట్టుడు కాదు, ఇక మేమే బట్టలు ఇప్పి పిర్రలు వాసేటట్టు కొడతామని ఆ పెద్ద మనిషి ఏదైతే డైలాగ్ కొట్టిందో గా వాళ్ళు కూడా గదే డైలాగ్ కొడతాను. గిట్లానా గింత మంచి చేను, పుట్లకు పుట్లు పండే చేన్లు, వజ్రాలను పండించినట్టుండే చేన్లను ఆగం చేసి శిలకల్లాగా శిలకల్లాగా మార్చి పడెత్తిరి. ఎక్కడిది? సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ మండలం తండాలు.
పెద్దగా రాజకీయం తెలియని తండా బిడ్డలకు కూడా అర్థమైపోయింది. నీళ్ళు ఎవరు ఇత్తలేరు అంటే ఒక కుర్చీలో కూర్చున్నోడు ఇత్తలేడు, కుర్చీలో కూర్చున్నోడే నీళ్ళు ఇవ్వకుండా మా పంటలు ఎండబెట్టిన అనేది వాళ్ళకు కూడా అర్థమైందట. అసెంబ్లీకి వచ్చి తన్నుతారట, జాగ్రత్త మరి. రైతులు అసెంబ్లీకి వచ్చి తన్నుతారట, మరిగా వాళ్ళతో పెట్టుకోకుర్రి, జర్ర వాళ్ళను ఆదుకొని వాళ్ళకి ఇవ్వవలసిన అన్ని ఇర్రి. ఇగో సర్కారు నీళ్ళు ఇస్తామంటేనే పంటలు వేసినాం, కాంగ్రెస్ నమ్మి నిండా మునిగినాం, ఎకరాలకు ఎకరాలు ఎండిపోయింది, అప్పుల పాలైనం, ఏడుపే మిగిలింది. మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఎదుట పెన్పహాడ్ మండల రైతుల ఆక్రోశం. ఇప్పటికైనా నీళ్ళిస్తే ఉత్తమ్ కాలు కడిగి నెత్తిన పోసుకుంటామన్న జగదీశ్వర్ రెడ్డి. చూడు, ఇప్పటికి కూడా వాళ్ళు మీ మీద గొడవ కస్తలేరా? నీ ఇన్నని నీళ్ళు ఇస్తే మీ ఆ నీళ్ళతోటే మీ కాలు కడిగి వాళ్ళ నెత్తిన పోసుకుంటారట. నీళ్ళు ఇయ్యలేని శాతన కాని ప్రభుత్వం మీది మళ్ళా పోజులు కొడతాను పోజులు. ఇక ఇక్కడనేమో ఎండిపోయింది, ఇక్కడనేమో కిలోమీటర్ల పొడవున. ఇవి ఎప్పుడు చూసినాం తెలుసా మేమైతే? ఒక ముప్పై సంవత్సరాల క్రితం చూసినాం ఇలాంటి దృశ్యాలు. ఇట్లా నీళ్ళ కోసం ఒక బావి ఉంటుంది ఊర్లో, ఆ బావి దగ్గరికి పోయి అమ్మలక్కలు మొగోళ్ళు అని తేడా లేకుండా అందరు బిందెలు పట్టుకొని పోయి గంటల తరబడి నీళ్ళ కోసమే కూర్చోవాల్సి వస్తుంది, అన్ని పై పనులు ఇడిచిపెట్టుకొని. అలాంటి తిప్పలు ఉండే. సేమ్ ఇప్పుడు అలాంటి తిప్పలే ఉన్నాయి మళ్ళా. ఇగో ఇదేంది, మొగోళ్ళు కూడా వచ్చిండు, ఇది ఫోకస్ చేయి. ఇక మొగోళ్ళు పిల్లలు కూడా గింత అద్మానమైన స్థితికి తీసుకుపోతావాను రాష్ట్రాన్ని? పదిహేను నెలల్లో ఇంత అద్మానమైన స్థితికి తీసుకుపోతావా? ఇదే పిక్చర్ కనుక జాతీయ మీడియా క్యాప్చర్ చేస్తే నీ రాహుల్ గాంధీ ఎక్కడ ముఖం పెట్టుకుంటాడు, నీ సోనియా గాంధీ ఎక్కడ ముఖం పెట్టుకుంటుంది, నీ ప్రియాంక గాంధీ ఎక్కడ ముఖం పెట్టుకుంటావు, వాళ్ళ దగ్గర నీ ముఖం చెల్లుతుందా? పదిహేను నెలల క్రితం ఇలాంటి దృశ్యాలు ఉన్నాయా తెలంగాణలో? పదిహేను నెలల క్రితం ఇలాంటి దృశ్యాలు ఉన్నాయా తెలంగాణలో? ఇంత అద్మానమా? ఎక్కడనో ఇది గోండు రాజ్యం అన్నట్టు. దక్షిణాఫ్రికాలో ఏదో చిన్న చిన్న జాతులు ఉంటాయి, వాటికి ఇంకా అన్నం దొరకది, కరెంట్ ఏందో తెలియదు, నీళ్ళు అంటే ఏందో తెలియదు, అలాంటి పరిస్థితుల్లో బతుకుతారు. అక్కడికి తీసుకపోయిన మమ్మలను చీకటి రాజ్యం దగ్గరికి తీసుకపోయిన ఈ పదిహేను నెలల్లో. ఆదిలాబాద్ జిల్లా నార్ నార్నూరు మండలము సుంగాపూర్లో తాగునీటి అవస్థకు నిదర్శన చిత్రం. పదిహేను వందల వరకు జనాభా ఉన్న గ్రామం పొరుగున ఉన్న కొలాంగూడలోని ఒక చేతి పంపు గొండుగూడ అటవీ ప్రాంతంలోని మరో చేతి పంపుపై ఆధారపడి గొంతు తడుపుకుంటున్నది. ప్రజలు కిలోమీటర్లు నడిచి వెళ్ళి ఇలా నీళ్లు తెచ్చుకుంటున్నారు. ఇక ఇంతటి దౌర్భాగ్యమైన స్థితిలోకి తెలంగాణను, తెలంగాణ ప్రజలను నెట్టేసిన పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు.